ఏంటి మాస్టర్ గారు అంత ఆనందంగా ఉన్నారు? చంద్రబాబు నాయుడు గారు ఢిల్లీ వెళ్లారు. మన ఆంధ్రప్రదేశ్లో రైల్వే అభివృద్ధి పథకం కింద 9,417 కోట్ల రూపాయలు తీసుకొస్తున్నారు. ఇది యుఏపీ కంటే 11 రెట్లు ఎక్కువ. అలాగే 73 స్టేషన్ల రూపురేఖలు మారుస్తున్నారు. ఆంధ్రప్రదేశ్కి 8,455 కోట్ల రూపాయల ప్రాజెక్టులు తీసుకొస్తున్నారు. ఏపీకి మరిన్ని నమో భారత్, వందే భారత్ రైళ్లు వస్తున్నాయి. అలాగే రైళ్ల వేగం కూడా పెంచేందుకు చర్యలు మొదలుపెట్టారు. ముఖ్యమైన స్టేషన్ పరిధిలో రక్షణ వ్యవస్థ కవచ్ ఏర్పాటు మొదలుపెట్టి 2026 లోపు రాష్ట్రమంతా కవచ్ టెక్నాలజీ ఏర్పాటు చేస్తున్నారు. పేద వర్గాల కోసం అమృత్ భారత్ రైలు కూడా మొదలు పెట్టబోతున్నారు. ఈ అమృత భారత్ రైలు ద్వారా పేదలకు మరింత లబ్ధి చేకూరుతుంది. చంద్రబాబు నాయుడు గారు వచ్చారు, నవ్యాంధ్ర రాష్ట్రం అభివృద్ధి పరుగులు తీస్తుంది. అందుకే ఇది మంచి ప్రభుత్వం.